Good evening. Okay. Scale ఇవ్వ నీదన్నా సరే ఏదో ఒకటి.
గ్రే కలర్ది ఇటు అంత ఉంది.
ఆడెప్పుడు తీసుకుపోయిండు? నువ్వెప్పుడు చూసినావు?
మొన్న.
బయట ఉంటే తీసుకుపోయినే, బయట వేస్తే ఈడ తీసుకుపోతాడు.
వేసినావు. అంత ఉంది.
హాయ్ హాయ్ ప్రేమి, హాయ్ రాము అన్న, ఏం చేస్తున్నావు? బ్లౌజులు కట్ చేస్తున్నావు. హాయ్ I love you అంటున్నా.
లడ్డు కొత్త స్కేల్.
మరి లిటి అంతా ఇప్పించుకొస్తావా? నాది like. Hi Rajitha sister, good evening, ఎలా ఉన్నారు? Hi Shobha, hi, good evening అక్క. గుడ్ ఈవినింగ్ రజిత సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ తాగారా? Good evening, good evening. Pin చేయి. ఓకే, పిన్ చేస్తున్నా, చేశాను. రజిత సిస్టర్ ఇక్కడ పినైడ్కి గిఫ్ట్ ఇస్తారా? బ్లూ ఇస్తాను, మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తుంది. టీ తాగారా అందరూ? శివకళ చెప్పు. నేను శివకళనే, ఇంకెవరు అనుకున్నావు మరి? వేరే వాళ్ళు అనుకున్నావా ఏమి? నేనే శివకళనే, చెప్పు. శోభ తిన్నావా? తిన్నావా? స్కేల్ పోయింది, ఎవరో తీసుకుపోయారంట నా స్కేల్, చూస్తున్నా. చెప్పు, నేనే శివకళని. వస్తలే, క్లియర్ వస్తలేదా? తిన్నావా? తిన్నాను తిన్నాను. క్లియర్ వస్తలేదా? క్లారిటీ వస్తలేదా? వస్తుందా? తిన్నావా? తిన్నా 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 నేను. క్లారిటీ వస్తలేదా? అల్లుడు ఏం చేస్తున్నాడు? అల్లుడా ఆడుకుంటుండన్న, అల్లుడు ఆడుకుంటుండు. క్లారిటీ వస్తలేదా? వస్తుందా? క్లారిటీ వస్తుందా వస్తలేదా చెప్పండి కొంచెం. వస్తుందా క్లారిటీగా? చెప్పండి చెప్పండి చెప్పండి. క్లారిటీ.
కెమెరా పోయిందా? వస్తలేదా క్లారిటీ? క్లారిటీ వస్తలేదా? ఓకే. లైకులు రాలేదు. రజిత సిస్టర్ వచ్చింది లైవ్కి, మళ్ళీ లైక్ రాలేదు. ఇంకా వస్తుందా క్లారిటీ? క్లారిటీ వస్తలేదా? ఓకే అంటున్నాను. ఓకేనా? కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. టీ తాగారా? కామెంట్స్ వస్తలేవా, చేస్తలేరా? Hi, hello, good evening, welcome back to AS collection vlogs twenty five. వస్తలేదా క్లారిటీ? వస్తలేదా ఇప్పుడు? ఓ వస్తుందా? అయ్యయ్యో.
Sorry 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 sorry. అయ్యో రామా! హాయ్ అండి. హాయ్ హాయ్. ఏంది? సునై బాయా? హాయ్ అండి. Good evening. Welcome to my live. Hi hi. ఓకేనా? నాకు కనిపించట్లేదు. కామెంట్స్ కనిపించలేదు. సారీ అండి. టీ తాగారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయండి. లైక్ వస్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వస్తుందా? వస్తుందా క్లారిటీ? క్లారిటీ రాము అన్నా ఉన్నావా? ఓకే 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 అంట. ఓకే. లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వలేదు. లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వలేదు. వెళ్ళిపోతీరా? Hi sister, good evening. Good evening sister. Good evening Sravanthi vlogs. Hi sister, ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? టీ తాగారా? టీ తాగారా? టీ తాగారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది అక్కడ ఇక్కడ వేసుకొని ఎక్కడ పోతుంది? థర్డ్ లైకా? Thank you. Tea తాగారా సిస్టర్? టీ తాగారా? మళ్ళీ కామెంట్స్ రావట్లేదు. మళ్ళీ ఒకటే కామెంట్. బాగున్నాం sister. Okay, thank you sister. లైవ్కి వచ్చినందుకు thank you so much. Thank you thank you thank you so much. తాగలేను. Tea తాగలేదు. ఓకే. హైడ్లో ఉండకండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో మాత్రం ఉండకండి. హైడ్లో ఉండి చూడకండి. హైడ్లో ఉండకండి. హైడ్లో ఉండి చూడకండి. No thank you sister. ఒకరి ఒకరు సపోర్ట్ అంతే. అంతే గుడ్. అది అంతే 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 కదా. హైడ్లో మాత్రం ఎవరు ఉండకండి. కామెంట్ చేయండి.
ఎక్కడ సిస్టర్ మీరు? మా Telangana Rangareddy district sister. Telangana Rangareddy district. రోజావే చిన్ని రోజావే రాగలే నిన్ను. హైడ్లో ఉండకండి. ఓకే అంటుంది. Okay sister, okay. రోజావే చిన్ని రోజావే రాగలే. Hi, hello, good evening, welcome back to AS collection vlogs. ఉన్నారా? వెళ్ళిపోయారు అందరూ? Hi, hello, good evening, good evening. Tea తాగారా? హాయ్ అక్క, like. Hi sister, hi hi, good evening sister. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. Thank you so much sister. Tea తాగారా? టీ తాగారా? టీ తాగారా? లైట్ అయితే లేదా? టీ తాగారా సిస్టర్? ఉన్నారా? టీ తాగారా? టీ తాగలేదు అక్క, తాగాలి. అవునా? తాగలేదా? ఏం కర్రీ చేసావు? ఏం కర్రీ?
హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి.